అందరికీ నమస్కారం. మొన్న జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం, ఆ ప్రమాదం జరిగిన తర్వాత ఇంకా ఆ సంఘటన కూడా మర్చిపోలేని పరిస్థితి. ప్రతి నిమిషం ఆ సంఘటన గుర్తు చేసుకొని నిద్ర లేని రాత్రులు ప్రతి ఒక్కరం గడుపుతున్నాం. ప్రపంచం మొత్తము, దేశం మొత్తం కూడా ఇంకా బాధలో ఉంటే అప్పుడే ఎప్పుడులానే మరి Sakshi news paper, Sakshi news వాళ్ళు శవ రాజకీయాలు, రాబందుల మాదిరే వాలి శవ రాజకీయాలు చేయడము మొదలుపెట్టారు. ఈరోజు న్యూస్ పేపర్లో ఏమని వచ్చింది? ఎవరైతే బైక్ నడుపుతున్నారో వాళ్ళు బెల్ట్ షాపుల్లో కల్తీ మందుని తాగారు, అందువల్లే ప్రమాదం జరిగింది అని చెప్పి ఈరోజు సత్యమేవ జయతే అని క్యాప్షన్ పెట్టుకున్న సాక్షి అసత్యం మాటలు పలుకుతుంటే సిగ్గుపడాలి. ఏమన్నారండి? బెల్ట్ షాపులో పర్చేస్ చేశారు, అది మిడ్ నైట్ అంటే పన్నెండు దాటిన తర్వాత రెండున్నర మూడు గంటలకు ఆ మద్యము, కల్తీ మద్యాన్ని కొన్నారు, అందుకే ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి. నిజ నిజాలు తెలుసుకొని ఒక సాక్షి న్యూస్ పేపర్ కానీ న్యూస్ ఛానల్ని కానీ ఒక మహిళ నడుపుతుంది. భారతమ్మ, నేను మీకు ఒకటే చెప్పేది, మీరు నిజంగా రాజకీయాల్లో ముందుకు రావాలి అని అనుకుంటే నిజం చూపియండి, కానీ అసత్యం చూపించద్దండి. ఈ అసత్య ప్రచారాలు చూపించి చూపించే మీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా ఇలానే కంటిన్యూ అవుతే మీకు ఆ ఒక్క సీటు కూడా రాదు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్లో తేలింది ఏంటి? వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బైక్లో వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్చేస్ చేసింది, మందు కొనుగోలు చేసింది ఒక లైసెన్స్డ్ వైన్ షాప్లో, పెద్ద టేకూరు దగ్గర రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్ అని లైసెన్స్డ్ వైన్ షాప్. మీడియా మిత్రులకు ఈ వీడియో రిలీజ్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్గా పర్చేస్ చేసిన టైము ఏదైతే ఉందో అది ఫస్ట్ రెండు సార్లు కొన్నారు. ఫస్ట్ టైం పర్చేస్ చేసింది ఏడు గంటలకు, ఆ తర్వాత పర్చేస్ చేసింది కొనింది ఎనిమిదిన్నరకు. మీకు చాలా క్లారిటీగా ఒక లైసెన్స్డ్ వైన్ షాపులో కొన్నారు.
మరి ఎందుకండి ఎవరిని నమ్మించడానికని చెప్పి ఇంకా బాధలో కూడా ఇంకా మర్చిపోలేకుండా ఉండక ముందే మీరు శవ రాజకీయాలు చేసుకుంటూ తప్పుడు సమాచారాలు ఇచ్చుకుంటూ ఉంటే నిజంగా జగన్ గారు కానీ జగన్ కుటుంబం కానీ ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి ఈరోజు. ఎందుకంటే మీరు అంత మొత్తం ప్రపంచం మొత్తం దేశం మొత్తం ఇంకా మర్చిపోలేకుండా బాధపడుతూ ఉంటే మీరు ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారంటే మరి మీరు ఎంత ఎంత దా ఎంత స్థితికి దిగజారిపోయారు అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని. వాస్తవాలు చూపించండి, అంతేకాని ఇలా మీరు తప్పుదోవ పట్టించేలాగా విలువలు లేని రాజకీయాలు చేస్తే మాత్రము ఎవ్వరూ కూడా ఊరుకోరు అని నేను తెలియజేస్తున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.